నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ప్రజాశక్తి ఆదివారం అనుబంధం నుంచి ఒక కథను తీసుకుంటున్నామండి. ఆమె పేరు, ఆ కథ పేరు ఆమె నింగిని జయించింది. రచించిన వారు సృజన గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. అతని వైపు కథ. నిండు పౌర్ణమి రేయి. ఆ వెన్నెల వెలుగులో చుక్కలన్నీ మాయమయ్యాయి. వెండి పళ్ళెంపైన కాంతి పడ్డప్పుడు మెరిసే మా బుజ్జిదాని ముఖంలో ఉంది ఆకాశం. చుట్టూ నిశ్శబ్దం. కీచురాళ్ల రొద తప్ప ఇంకే చప్పుడు లేదు. నింగిలో అక్కడక్కడ మబ్బులు. గాలి పెట్టే చక్కిలిగిలికేమో రకరకాలుగా రూపం మార్చుకుని ముందుకు పోతున్నాయి. ఆ కదిలే మేఘాలనే చూస్తూ ఉందామె. వెల్లికిలా పడుకుంది. ఏం ఆలోచిస్తున్నావు? చాలాసేపటి మౌనం తర్వాత అడిగాను. ఎప్పట్లాగే చిరునవ్వే సమాధానం. తనెప్పుడు నవ్వుతూనే ఉంటుంది. మిన్ను విరిగి మీద మీద పడ్డా ఆ నవ్వు చెరిగిపోదేమో. నన్ను ప్రేమించానని వాళ్ళ ఇంట్లో ధైర్యంగా చెప్పినప్పుడు, వాళ్ళ నాన్న చంపేస్తానని బెదిరించినప్పుడు, వాళ్ళమ్మ చచ్చిపోతానని భయపెట్టినప్పుడు, తన కుటుంబంతో తెగతెంపులైనప్పుడు, కట్టుబట్టలతో మేం వీధిన పడ్డప్పుడు, నలుగురు నాలుగు రకాలుగా విమర్శలు చేసినప్పుడు, అనేక రకాలుగా విసిగిపోయినా తనని మళ్ళీ నిలబెట్టింది ఈ నవ్వే. ఏం వచ్చినా చూసుకోవచ్చు అనేలాంటి నవ్వు. ఎంతటి ఉప్పెననైనా దాచగలిగే నవ్వు. ఈ నిమ్మళం నాకెందుకో లేదు. నాకు చాలా భయం, అన్నిటికీ కంగారు. ఆ భయంతోనే ఎక్కువ రాయడం అలవాటైంది. నేను రాసే ప్రతి రాత తను చదువుతుంది. ఏది చూపించినా బాగుందనే అంటుంది. ఎందుకో నన్ను లోతుగా చూస్తుంది. ఏమైనా చెప్తుందేమో అనుకుంటాను, కానీ చూస్తుంది అంతే. రేపు తప్పకుండా వెళ్ళాలా అడిగాను, ఆలోచనల నుంచి బలవంతంగా బయటకొస్తూ. అలా అడిగినప్పుడు నా గొంతుకి ఏదో అడ్డం పడ్డట్టు అనిపించింది. గొంతు సరిచేశాను. నా మాటకి తను అవునన్నట్టు తల ఊపింది. ఎన్ని రోజులు అని అడిగాను. వెంటనే ఏదో గుర్తుకొచ్చినట్టు వారం కదూ అన్నాను నే మళ్ళీ నేనే. అవునన్నట్టు రెప్పలార్పింది. ఆ చిన్న సంజలోనే ఎన్ని కబుర్లు దాచుకుంటుందో తెలీదు. తనొక మితభాషి, ఎంతో అవసరమైతే తప్ప మాట్లాడదు. ఆమె మాటల మనిషి కాదు, చేతల మనిషి. తను ఉద్యోగంలో చేరతానన్నప్పుడు, తన కల ఇది అని చెప్పినప్పుడు బంధువులు ఎంత గొడవ చేశారో, తన కోరికని లక్ష్యాన్ని ఎంత చులకన చేశారో. తన వల్ల కాదన్నారు, తనకంత సత్తా లేదన్నారు, జరిగినప్పుడు చూద్దాంలే అన్నారు. ఆమె మాట్లాడలేదు, తిరిగి ఒక్క మాట అనలేదు. ఆరు నెలల తర్వాత తను కాదు, తన విజయమే మాట్లాడింది. అసాధ్యం అన్న వాళ్ళందరి నోళ్లు మూతబడ్డాయి. నాకెంత గర్వంగా అనిపించిందో ఆ క్షణం.
గతమంతా కళ్ల ముందు మెదిలేసరికి తనని లోతుగా చూడాలనిపించింది. తన వైపు చూశాను. ఎందుకో నవ్వుతోంది. నిజం చెప్పొద్దు, ఆ నవ్వు ముందు వెన్నెలే చిన్నబోయింది. జాబిలి లాంటి నా భార్య నిజానికి మెరిసే నక్షత్రం. బాధల్లోనూ ఆనందాల్లోనూ ఒకటే మెరుపు ఆ కళ్ళల్లో. ఏమీ తెలియనివ్వదు. మరునాడు అదే సమయం, అదే డాబా, అదే వెన్నెల, అదే ఆకాశం. ఏదీ మారలేదు. కానీ నా పక్కనే కాస్త ఖాళీ. బుజ్జి నేను కాస్త ఎంగిలిపడి డాబా మీదకొచ్చాం. వచ్చింది మొదలు తదేకంగా ఆకాశాన్నే చూస్తున్నాం. ఎక్కడో మబ్బుల చాటున ఒక వస్తువు దాగుంది అన్నట్టు మా కళ్ళు దేన్నో వెదికాయి. ఇంతలో మేఘాలపై నుండి పెద్ద శబ్దంతో దూసుకుపోయింది ఒక విమానం. బుజ్జిది చప్పట్లు కొట్టింది. నాన్న నాన్న, విమానం విమానం, అమ్మ అమ్మ అంటోంది ఆగకుండా. నేను తనని దగ్గరకు తీసుకుంటూ ముద్దు పెట్టుకున్నాను. ఆ పిల్లల్లా కేరింతలు కొడదామంటే పెద్దాడినై కూర్చున్నా. ఈ మాటలు తను వింటే నీలోని పసిపిల్లాడిని ఎక్కడ పారేసుకున్నావు అంటుంది. నాలో పసితనాన్ని చచ్చిపోకుండా కాపాడే ముప్పై ఏళ్ల పసిది నా భార్య. నాన్న, అమ్మ వెళ్ళిపోయింది. ఆలోచనల్లో కొట్టుకుపోతున్న నన్ను బుజ్జి వెనక్కు లాక్కొచ్చింది. ఆ చిన్ని తల్లి కళ్ళల్లో ఏదో నిరాశ. నేను తనని దగ్గరికి తీసుకుని, అమ్మ ఎక్కడికి పోదు నాన్న, నీలాంటి చాలామంది పిల్లలకి టాటా చెప్పేసి వచ్చేస్తుంది అన్నాను. ఆ చిన్నారి కళ్ళు మెరిశాయి. నిన్న నా పక్కన జాబిలితో పోటీ పడిన నా భార్య నేడు ఓ విమానాన్ని నడిపే పైలట్. ఒక నూట యాభై మందికి నమ్మకం. ఒక మహిళ ఎంత సంఘర్షించాలో కదా ఈ సమతుల్యతను కాపాడేందుకు. అలాంటప్పుడే అనిపిస్తుంది ఆమె నింగిని జయించింది అని. ఆమె వైపు కథ. ఒక పౌర్ణమి రేయి డాబా పైన ముగ్గురం పడుకుని ఉన్నాం. బుజ్జిది అప్పటికే నిద్రలోకి జారింది. తను మౌనంగా ఆకాశాన్నే చూస్తున్నాడు. అసలే కవిగారాయే, ఎన్ని కవితలు ఆ గుండెల్లో పొంగుతున్నాయో. అయితే చిక్కడు. ఈ కవులకు జాబిల్ని ఆకాశాన్ని చూస్తే భలే కవితలు గుర్తొస్తాయి అనుకుంటా. నాకు అది చేత కాదు. బహుశా అంత భావుకత నాలో లేనందువల్లనేమో. నిజానికి మావి విరుద్ధ భావాలే కానీ భిన్న ధృవాలే ఆకర్షింపబడతాయన్న సిద్ధాంతం ఉండనే ఉంది కదా. నేను మౌనమునిని, తను పారే జలపాతం. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది నన్ను అతని మాటలే నిలబెట్టాయేమో అని. బాధలో కష్టంలో మనసు స్థిరంగా లేనప్పుడు తన కవితలే నాకు ఊపిరిపోశాయి. ఏదో నా భావాలు చదివినట్టు, నాకేం కావాలో ఆ క్షణానికి ఎలాంటి ధైర్యం ఇవ్వాలో తెలిసినట్టు అచ్చంగా అవే రాసేవాడు. ఎలా తనకి ఇవన్నీ అర్థమవుతాయి అనుకునేదాన్ని. ఎంత లోతుగా గమనించి ఉంటాడో నన్ను. కవులకి పరిశీలన ఎక్కువ అంటారు కదా.
ఆర్థికంగా ఇద్దరం చిదిగిపోయినప్పుడు, నలుగురు ఇల్లాలుగా నేనేం చేసుండాలో చెప్తున్నప్పుడు, ఆడదాని వల్లే కుటుంబాలు కూలిపోతాయని ఓపెన్ జడ్జిమెంట్స్ పాస్ చేసినప్పుడు తను నా పక్కన నిలబడ్డ తీరు, నా కోసం మాట్లాడిన మాట ఎంత మానసిక స్థైర్యాన్ని ఇచ్చాయో చెప్పలేను. ఒక సహచర్యం చేయగలిగేది ఇదే కదా. ఏం ఆలోచిస్తున్నావు? తన ప్రశ్నతో వాస్తవంలోకి వచ్చాను. నీ చుట్టూనే తిరుగుతున్నా అని చెప్పగలనా? అందుకే నవ్వేశాను. బహుశా చెప్పొచ్చేమో, కానీ ఏదో నన్ను ఆపింది. అది సిగ్గో బిడియమో కాదు, ఉద్వేగాన్ని ఎలా బయటపెట్టాలో తెలియని మూగతనం నాది. నా సైలెన్స్ ఎప్పుడూ తనకి ఇబ్బంది కాలేదు. మేమీ ఇబ్బంది అయినా చెప్పలేదేమో, కానీ మేబీ ఇబ్బంది అయినా చెప్పలేదేమో. నేను ఎలా ఉంటే అలాగే స్వీకరించేవాడు. నాకు వినడం ఇష్టం, అతనికి మాట్లాడడం ఇష్టం. ఇద్దరం ఆ పనులను ప్రేమగా చేస్తాం. రేపు తప్పకుండా వెళ్ళాలా? మళ్ళీ అడిగాడు. ఆ స్వరంలో లోతు నాకు అర్థం కాకూడదనే గొంతు సవరించుకున్నాడేమో అనిపించింది. ఆ ప్రశ్నకి తలాడించాను. నా ప్రయాణం ఎన్ని రోజులు అని అడిగారు. నిజం చెప్పాలి, ఆ కళ్ళల్లో ఒక బెంగ కనిపించింది. వెంటనే ఏం చెప్పాలో తోచలేదు. సంఖ్య చెప్పాక బెంగపడతాడేమో అని మౌనంగా ఉన్నాను. అప్పట్లో జాబ్ కోసం ట్రైనింగ్కి రెండు నెలలు వెళ్ళాలన్నప్పుడు ఎంతగా డీలా పడిపోయాడో నేరుగా చెప్పలేడు, మౌనంగా ఉండలేడు. ఆ అవస్థ చూసి నవ్వుకున్నాను. అప్పుడు బుజ్జిది నెలల పిల్ల, దాన్ని వదిలి వెళ్ళడం ఎందుకో గిల్టీగా అనిపించింది నాకు. ఆ మీమాంసలో ఉన్నప్పుడే అంత అవస్థ పడుతున్నవాడు దాని నుంచి బయటకొచ్చి, నువ్వు ధైర్యంగా వెళ్ళు, ఇది నీ బిడ్డ మాత్రమే కాదు మన బిడ్డ అని చెప్పాడు. మనసుకి ఎంత తేలిగ్గా అనిపించిందో. తనని పెళ్లి చేసుకున్నప్పుడు మా నాన్న మట్టి కొట్టుకుపోతావని శపించాడు. ఇప్పుడు మేము ఆ మట్టితోనే ఒక బొమ్మరిల్లు కట్టుకున్నాం. ఇప్పుడేమంటాడో మరి మా నాన్న. ఇలా నాలో సవా లక్ష ఆలోచనలు గింగిర్లు తిరుగుతున్నప్పుడు ఎన్నాళ్ళుంటావు అని తను అడిగిన ప్రశ్నకి అతనే జవాబు చెప్పుకున్నాడు. మళ్ళీ నవ్వాను. మనసులో ఏమనుకున్నాడో కానీ ఆ కళ్ళలో నాపై ప్రేమే కనిపించింది. తను ఓపెన్గానే ఉంటాడు, ఏం దాచేందుకు వీలుండదు. ఒక తెరిచిన పుస్తకం. కోపమో బాధో కన్నీరో కాంతో అన్నీ బయటికే కనిపిస్తాయి. దేన్ని దాచుకోడు. ఆ మన్నాడు క్రితం రాత్రి లాంటి రాత్రి. అవే చుక్కలు, అదే ఆకాశం, కానీ ఒకటే మార్పు. అతని స్పర్శకు దూరంగా భూమికి ఆకాశానికి మధ్యలో నేను ఉండడం. ఇదంతా నా గెలుపు అంటాడు తను. కానీ బాధ్యతలకి కర్తవ్యానికి మధ్య ఉండే ఆ సన్నని గీతను తను అర్థం చేసుకున్నాడు కనుకే నేను ఆ నేలని ఈ నింగిని సమానంగా జయించగలిగాను అంటాను నేను. కథ బాగుందండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఉంటానండి. ప్రేమతో మీ మను.